హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను గుమ్మడికాయ దప్పడం చేయబోతున్నా. గుమ్మడికాయ దప్పడం చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే ఈ తొక్క తీయకుండానే ముక్కలు చేయాలి మనం. ఇవి లోపల ఈ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. గింజలు తీసేసి ఇవన్నీ మనం ముక్కలు చేసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే నూనె పోసి పెట్టుకున్నాం. మట్టి కుండలో నూనె పోసి నూనె కాగుతుంది. ఇలా జీలకర్ర ఆవాలు ఇవన్నీ వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి వేస్తున్నాం. అట్లనే ఎల్లిగడ్డలు కూడా వేసేస్తున్నాం. ఎల్లిగడ్డలు ఇట్లనే వేస్తాను నేను. పచ్చిమిర్చి వేస్తున్నా. కొంచెం అంతా ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఇలానే ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా వేస్తున్నా నేను. ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఇవి నూనెలో మంచిగా ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ అయితే మెత్తగా మంచిగా నూనె ఉడికిపోయింది. ఇప్పుడు ఏవైతే మన గుమ్మడి ముక్కలు ఉన్నాయో ఈ ముక్కలన్నీ వేసేస్తున్నాం. గుమ్మడి ముక్కలన్నీ వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మంచిగా నూనెలో కొద్దిగా మంచిగా ఇవి కూడా ఉడికిపోవాలి. తర్వాత ఉప్పు కారం తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఇవైతే అన్ని ఇట్లా కలిపేసుకున్నా, మంచిగా నూనెలు ఉడుకుతున్నాయి. ఇప్పుడు నేను ఏం వేస్తున్నా అంటే నేను టమాటా వేస్తున్నా. ఒక రెండు మూడు టమాటాలు, ఇవి చిన్న టమాటాలు, చిన్న టమాటాలు వేసి ఇట్లా కలుపుకోవాలి. కొంచెం అంతా పసుపు వేద్దాం. కొంచెం అంతా పసుపు వేస్తున్నాం. పసుపు వేసేసుకొని కలుపుకొని కొద్దిసేపు ఇప్పుడు ఒక చెంచా అంతా కారం వేస్తున్నా. ఒక చెంచా కారం, మనకు సరిపడేంత ఉప్పు, ఇవన్నీ వేసి మళ్ళీ కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేస్తున్నా. కొన్ని వాటర్ వేసేసి కొద్దిగా మగ్గినాక మనం చింతపులుసు పోద్దాం ఇందులో. ఇప్పుడు కారం ఉప్పు కూడా అన్నీ కరెక్ట్గా మనకు ఉడికిపోయి కూడా మంచిగా రుచిగా బాగుంది. ఇప్పుడు ఇందులో నేను ఏం వేస్తున్నానంటే చింతపండు పులుసు, ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు నేను చింతపండుని పులుసు వేసిన ఇందులో వేసేస్తున్నది. అంటే మన పులుపు కా ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. కొన్ని వాటర్ కూడా వేస్తున్నా నేను.
ఎందుకంటే బాగుంటుంది ఇది గుమ్మడికాయ దప్పడం కదా, చాలా బాగుంటుంది. ఇది కొంచెం మసులుతున్నప్పుడు మనం కొంచెం అంతా ఏంటి ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని మనం మిక్సీలో ఏదైతే పట్టుకున్నామో అది ఇప్పుడు మనం ఇలా ఇది మసులుటప్పుడు వేసేయాలి. ఇప్పుడైతే అది చారు అయితే మసిలిపోతుంది. ఇప్పుడు ధనియాలు కొంచెం అంతా అదేంటి గరం మసాలా రెండు ఒక్క దగ్గర నేను వేసిన, వేసేసి ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను ఇది ఏదైతే మిక్సీ పట్టుకున్న బియ్యము, ఈ బియ్యం మిక్సీ పట్టుకున్నా కదా, ఇగో ఇందులో పోసేస్తున్నా. ఇట్లా ఏదైతే మా ఇంట్లో బాగా ఒర్రుతుండ్రు అసలు పిల్లలు అయితే డిస్టర్బ్ డిస్టర్బ్ ఒర్రిపిస్తూ ఉంటారు. అసలు ఒక ఆమె ఏడుస్తుంది. ఇది గట్టిగా అవుతుంది, ఇలా నీళ్ళు వేసుకోవాలి, నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇలా నేను సరిపోతుందేమో అనుకున్నా కానీ అది ఎక్కువ అయిపోయింది. ఏం కాదు సరిపోతుంది కానీ ఇలా కలుపుకొని కొంచెం అది ఉడకాలి, ఉడికే వరకు కొంచెం ఆగుదాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఏంటి దప్పడం రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నా. కొత్తిమీర వేసేసి ఇంకా ఇలా కలిపేసి చూడండి ఎంత బాగైంది, మంచిగా అయిపోయింది. ఏంటంటే అది ఎక్స్ ఒకటేసారి పోసే వరకు మనకు చిక్కగా కనిపించింది, కానీ ఇక వాటర్ వేసినాక అంత కరెక్ట్గా అయిపోయింది, నార్మల్ అయిపోయింది. చూడండి చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా, ఎందుకంటే కుండ కదా, అది ఎక్కువసేపు మనకు ఉడుకుతుంటుంది ఆవిరి. ఫ్రెండ్స్ ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ మంచి కుండలు కదా, మంచి వంటలు చేసి చూపిస్తున్నాను. మీకు గిట్లా వీడియో నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇవి ఇందులో చాలా పోషకాలు ఉంటాయి అంటే గుమ్మడికాయలు. చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.